రామగుండం ప్రాంతంలో సేవాభావం, దేశభక్తిని పెంచేలా రామగుండం రిక్రియేషన్ క్లబ్ కార్యక్రమాలను రూపొందిస్తూ ముందుకు సాగుతుందని క్లబ్ అధ్యక్షులు బల్మూరి అమరేందర్రావు, కోశాధికారి తూమా అశోక్రావు తెలిపారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో గత ఐదు రోజులుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తున్నారు. కాగా సోమవారం గోదావరిఖని బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బల్మూరి అమరేందర్రావు వనితల పెళ్లి రోజు సందర్భంగా మజ్జిగ సెంటర్ వద్ద స్వీట్లను పంచుతూ మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజం పట్ల బాధ్యత కలిగిన, సేవాభావం కలిగిన వ్యక్తులను క్లబ్లో సభ్యులుగా చేర్చుకుంటూ వస్తున్నామని తెలిపారు. సేవా కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో సామాజిక చైతన్యం, సేవా గుణాన్ని కల్పించడం కోసం కృషి చేస్తున్నామని అన్నారు. మజ్జిగ సెంటర్ ద్వారా ప్రతిరోజు వెయ్యి మందికి మజ్జిగను అందిస్తూ వేసవి కాలంలో బాటసారుల దాహార్తిని తీర్చడం జరుగుతుందని వెల్లడించారు.
ఈ యొక్క రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు చాలా ఉన్నత స్వభావం కల వ్యక్తులు. చాలామంది కూడా మానవ సేవే మాధవ సేవ అనే భావనతోటి ఈ సంస్థలో జాయిన్ కావడం జరిగింది. క్లబ్ అంటే అందరూ కూడా పత్తాలాట, ప్లేయింగ్ కార్డ్స్ ఉంటుంది అనుకుంటారు. కానీ మా బైలాస్లో పత్తాలాటకు అలాంటి యొక్క స్థానం లేకుండా చేశాం. అదేవిధంగా ఈ యొక్క సభ్యులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఈ యొక్క రామగుండం, ఈ యొక్క గోదావరిఖని ప్రజలకు చల్లటి మజ్జిగ అందించాలి, రోజొక వెయ్యి మందికి మజ్జిగ అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో, గొప్ప సేవాభావంతో, గొప్ప మానవతా దృక్పథంతో, సామాజిక దృక్పథంతో గోదావరిఖని చౌరస్తాల ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఇది నిర్విఘ్నంగా కొనసాగబోతున్నది. అందరు సభ్యులు కూడా వారి యొక్క పెళ్లి రోజో, లేకుంటే పుట్టినరోజో, పిల్లల పెళ్లి రోజు పిల్లల పెళ్లి రోజో, పిల్లల పుట్టినరోజో ఏదో ఒక అకేషన్ చూసుకొని ఈ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. ఆ మాకు సేవ చేయడానికి ముందుకు వస్తున్న క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండుతున్న ఎండల్లో దృష్టిలో పెట్టుకొని ఒక నెల రోజుల పాటు మే నెల మరి క్లబ్ సభ్యులందరూ కూడా సంకల్పించి ఇక్కడ మజ్జిగ పంపిణీ చేయాలి ఉచితంగా అని చెప్పేసి ఇక్కడ పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు రోజు ఒక వెయ్యి మందికి సరఫరా చేస్తున్నాం. ఈరోజు అధ్యక్షులు అమరేందర్రావు గారి వెడ్డింగ్ డే సందర్భంగా వారు ఈరోజు స్పాన్సర్ చేశారు. ఇక్కడ ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి మంతెన సంపత్, జీవన్ బాబు నెట్టూరి, కొమరల్లి సుధాకర్, చందుపట్ల మల్లారెడ్డి, బండారి ఉదయలు, సిరిగ సంజయ్ కుమార్, డాక్టర్ రమేష్ బాబు, రుద్రభట్ల చంద్రశేఖర్, దుండి మల్లేశం, సాదినేని రఘుపతిరావు, కొలువురి శ్రీనివాస్, దయానంద్ గాంధీ, సాగే నీలరావు, నడిపల్లి కృపాకర్రావు, పోకల ఆంజనేయులు, పసుల రాము తదితరులు పాల్గొన్నారు.